హలో ఫ్రెండ్స్, ఈ చెట్టు మిరప చెట్టు పడి మలిసిందనమాట. మేము ఇంతకుముందు ఉన్న రెంట్ హౌస్లో కుండీలో మలిసింది. ఇప్పుడు ఇల్లు మారాం కదా ఫ్రెండ్స్, ఈ ఇంటి దగ్గర తీసుకొచ్చాను. ఇక్కడికి తీసుకొచ్చేసి సరే ఒక్క మొక్కే కదా పడేసేద్దాంలే అని చెప్పేసి తీసి మళ్ళీ సరే మట్టి ఉంది కదా అని చెప్పేసి నాటాను అనమాట. చిన్న చెట్టే, చాలా చిన్నదనమాట. చెట్టు చూస్తే మూరడ హైట్ కూడా లేదు, కానీ ఆ కాయలు అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పిట్ట కొంచెం కోతఘనం అన్నట్టు వచ్చిందనమాట. ఈ పుదీనా కూడా నేను ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను, నాటేటప్పుడు కుండీలో నుంచి తీసి పెట్టాను కదా ఫ్రెండ్స్. అలాగే తోటకూర మొక్కలు కూడా నాటాను అక్కడ, ఎప్పుడన్నా పప్పులోకి అట్లా ఉపయోగిస్తూ ఉంటాను. అలాగే ఇది వచ్చేసి చామంతి, ఇంతకుముందు చిట్టి చామంతి అక్కడ చెట్టు ఉన్నింది, హౌస్ ఓనర్ గారిది అనమాట. అంతకుముందు ఉంటే అక్కడ అదంతా శుభ్రం చేసి పేనుబంక అది ఉంటే తీసేసి క్లీన్ చేసాం, చక్కగా ఎగురొచ్చేసింది. పుదీనా అయితే చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.